చేద్దామా? ఎస్. మరి చేయాలి అంటే అసలు మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? Number one. Number two, మన లక్ష్యం శాసన మండలి లోపల పట్టభద్రుల ఎమ్మెల్సీగా అడుగు పెట్టడం. మరి ఏంటి ఈ శాసన మండలి యొక్క ఆవశ్యకత? ఎవరు శాసన మండలిలో అడుగు పెట్టొచ్చు? గతంలో ఎవరు పెట్టారు? మరి మనం శాసన మండలి లోపల అడుగు పెట్టాలి అంటే ఎలా పని చేయాలి అనే అంశాల పట్ల ఒక పది పదిహేను నిమిషాలు నేను మాట్లాడదలుచుకున్నా. ఎందుకంటే ఇప్పటి నుంచి మార్చ్ లాస్ట్ వీక్ వరకు మీరు ఏ పెళ్లికి వెళ్ళినా, ఏ దావత్కు వెళ్ళినా, ఎక్కడ బర్త్డే జరిగినా, ఎక్కడ నలుగురు మిత్రులు కలిసినా, చాయ్ తాగేటప్పుడు, టిఫిన్ చేసేటప్పుడు, లంచ్ చేసేటప్పుడు, డిన్నర్ చేసేటప్పుడు ఇప్పటి నుంచి కేవలం ఒకే మాట వినబడాలి: మా ఇంట్లోడు, మా ఫ్యామిలీ మెంబర్ ప్రసన్న హరికృష్ణ పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తుండు అని చెప్పేసి. మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ కావాలి అంటే అసలు మనం ఏం చేయాలి? ఎవరు కావచ్చు? అసలు శాసన మండలి యొక్క ఉద్దేశం ఏంటి అన్నప్పుడు నేను గట్టిగా బలంగా నమ్మే ఒక మాట మీతో పంచుకోదలుచుకున్నా నేను. A life should be a life should be great rather than long అని చెప్పేసి. అది నేను చెప్పినటువంటి మాట కాదది, అక్షరాల భారత రాజ్యాంగ రూపకర్త, భారత రాజ్యాంగ పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాట. A life should be great rather than long అని చెప్పేసి. వంద సంవత్సరాలు మనం బ్రతుకుతామా, నూట యాభై సంవత్సరాలు బ్రతుకుతామా మనం అనేది మ్యాటర్ కాదు. బ్రతికిన.